గారు చెప్తున్నారు వినండి అధ్యక్ష అది వినాలి వినండి అరే వినండి అన్నారు అధ్యక్ష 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 ఇప్పుడు ఇప్పుడు అధ్యక్ష వచ్చినవర్ అయ్యాక అధ్యక్ష వచ్చినవర్ అయ్యాక బిఏసీ మీటింగ్ ఉంది అధ్యక్ష బిఏసీ మీటింగ్లో మీరు సమయం కేటాయించండి యూరియా మీద వ్యవసాయ ఉత్పత్తుల మీద ఎన్ని గంటల సేపు మీరు సమయం ఇస్తే అన్ని గంటల సేపు మాట్లాడి స్పష్టంగా వ్యవసాయ శాఖ శాఖలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఇక్కడ సభ్యులకే కాదు రాష్ట్ర ప్రజలకు తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది మేము రెడీ రెడీగా ఉన్నాము మీరు సమయం కేటాయించండి మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం యూరియా మీద వ్యవసాయ ఉత్పత్తుల మీద స్పష్టంగా సమాధానం చెప్పడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష రేపు బిఎస్సీ మీటింగ్ లో దీని మీద చర్చించి నిర్ణయం తీసుకుందామంటున్నారు మంత్రి గారు ప్లీజ్ యాదవ్ మొదటి రోజు మొదటి రోజు కౌన్సిల్ మెంబర్స్ చైర్మన్ చైర్ దగ్గర ఉండడం సిగ్గు సిగ్గు అధ్యక్ష గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆధునిక వైద్య సదుపాయాలకు అనేక కొత్త పిహెచ్లు తీసుకొని వచ్చారు రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పదమూడు వందల నలభై ఐదు ఉండగా అందులో ప్రస్తుతం పనిచేస్తున్నవి పదకొండు వందల నలభై ఐదు ఉన్నాయి అధ్యక్ష అవి కూడా చంద్రబాబు నాయుడు గారి పాలనలో బలాపాతం చేశాయి అంతేకాక రాష్ట్ర వీటిలో ముప్పై ఎనిమిది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు జగన్ హయాములో నిర్మాణ దశలో ఆగిపోయాయి దీంతో వేలాది గ్రామాల ప్రజలకు వైద్య దూరం దూరమయ్యాయి అధ్యక్ష ప్రస్తుతం యాభై మూడు బిహెచ్సీలు మాత్రమే సొంత భవనాలు మరికొన్నిటికి గ్రామ సచివాలయాలు అద్ది భవనాల్లో ఉండడం జరుగుతుంది అధ్యక్ష ఇది చాలా ఇది చాలా సిగ్గుచేట అధ్యక్ష మరియు రాష్ట్ర ఆరోగ్య మౌలిక సదుపాయాల మిషన్ ద్వారా నిధులు కేటాయించిన పనులు ముందుకు పోకపోవడం జగన్ అసమర్థ పాలన బట్టబయలవుతుంది ఇది సిగ్గు సిగ్గు అధ్యక్ష జగన్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల ప్రజలు ప్రజల మౌలిక వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడ్డారు చిన్న చిన్న జబ్బులకే జిల్లా కేంద్రాలకు వెళ్ళాలి అధ్యక్ష ఇది నిజంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి లో గత ప్రభుత్వాలు డాక్టర్లు కొరత నర్సుల కొరత ఔషధాలు లేక జరిగింది అధ్యక్ష ఆసుపత్రులకు వెళ్ళి వెళ్ళడానికి కూడా చిన్న చిన్న గ్రామాల నుంచి ఇబ్బంది పడడం జరిగింది అధ్యక్ష కరోనా సమయంలో కూడా బ్రీహెచ్ స్థాయిలో వైద్య సదుపాయాలు కొరతలు ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగింది అధ్యక్ష అది సిగ్గు సిగ్గు చే అధ్యక్ష ప్రతి గ్రామానికి నాణ్యమైన వైద్య సదుపాయాలు అందించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన తర్వాత ఆగిపోయిన బీహెచ్ల పనులు తక్షణమే పునః ప్రారంభించి గడువులోగా పూర్తి చేశారు అధ్యక్ష ప్లీజ్ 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 వన్ మినిట్ వినాలి మీరు ఒక నిమిషం వినాలి దయచేసి వినాలి దయచేసి వినాలి ప్లీజ్ రేపు బిఎస్సీలో దాని మీద చర్చించడానికి అవకాశం ఉందని చెప్తున్నారు నిర్ణయం తీసుకున్నారు రేపొద్దున మంత్రి గారు చెప్తున్నారు కదా చెప్తున్నారు వినండి వినండి కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు వినండి కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు వినండి